హాయ్ అండి, welcome back to our channel. రొటీన్గా చేసే tomato kothmeerpacchadi కంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. రైస్లోకైనా రోటీలోకైనా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దామా? ముందుగా దీనికోసం మిర్చి ఒక 8, ఒక 5-6 టమాటాలు, ఒక కట్ట కొత్తిమీరని బాగా కడిగి ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 1 కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ పల్లీలు, 2 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకొని వీటన్నింటినీ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పప్పులు వేసుకోవడం వల్ల పచ్చడి అనేది రైస్లోకి కలుపుకోవడానికి బాగుంటుందండి. ఒక రెబ్బ కరివేపాకు, కట్ చేసుకున్న మిర్చి వేసుకొని వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. మిర్చి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అదే ప్యాన్లో కట్ చేసుకున్న టమాటా ముక్కలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకుంటున్నానండి. ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు, కానీ వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. టమాటాలు ఈ విధంగా తొక్క అనేది ఇలా ఊడుతున్నప్పుడు మనం కట్ చేసుకున్న కొత్తిమీరని అందులో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని కొత్తిమీరని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా కొంచెం మగ్గితే చాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీర ఫ్లేవర్ అనేది మనకి బాగా తెలుస్తుందండి. ఈ విధంగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనిద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని ఫ్రై చేసుకున్న మిర్చి పోపు దినుసులను వేసుకోవాలి. ఇందులో మరింత టేస్ట్ పెరగాలంటే ఒక 5-6 కానీ 10 కానీ వెల్లుల్లి రబ్బలు వేసుకోవాలి. వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ కళ్ళుప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వీటిని వేసుకొని కొంచెం బరకగా మిక్సీ వేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ వేసుకున్న తర్వాత మనకి పప్పులు అనేవి తొందరగా నలగవు కాబట్టి ఇలా నలిగిన తర్వాత మనం మగ్గపెట్టుకున్న టమాటా మిశ్రమాన్ని ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం బాగా మెత్తటి పేస్ట్లా చేసేసుకోవాలి.
ఈ విధంగా నలిగిన తర్వాత మిగిలిన టమాటా ముక్కల్ని కూడా వేసేసుకుందాం. ఇలా మొత్తం వేసేసుకొని మిక్సీ అనేది ఎక్కువగా తిప్పకుండా ఒకే 2 సార్లు మాత్రం ఇలా ఒకసారి తిప్పుకొని ఆఫ్ చేసేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని పోపు వేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకుందాం. వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. 2 ఎండుమిర్చిని వేసుకోవాలి. 2 రెప్పల కరివేపాకు వేసుకొని చిటపటలాడే వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా రెడీ చేసుకున్న పచ్చడిలో ఈ పోపును వేసుకుందాం. టేస్టీగా ఉండే కొత్తిమీర టమాటా పచ్చడి రెడీ అయిపోయినట్లే. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తిన్నామంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. Please subscribe to my channel. Thank you.